Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. బాగున్నారా మీరంతా? బాగున్నారని అనుకుంటున్నాను నేను. మా పాత ఇంటి దగ్గరికి పోదాం అనేసి పోతున్నాము. అప్పుడు దూడ ఒకటి కనిపించింది అక్కడ, దానిది క్లిప్పింగ్ తీసుకున్నాను. ఇక్కడంతా ఫుల్ గ్రీనరీ ఉన్నింది. దా అంతా అది ఎంత బాగా తింటుంది అనేసి దాన్ని క్లిప్పింగ్ తీసుకున్నాను. మా పాత ఇంటి దగ్గరికి వచ్చినాము. అప్పుడు టెంకాయ నీరు మానేసినాం మేమే టెంకాయ మాను. దాంట్లో రెండు సార్లు ఉమ్మం వేసింది, కానీ అది అట్లే రాలిపోయింది. ఈసారి ఒకటి వేసింది, దాన్ని క్లిప్పింగ్ తీసుకుని దాసోలం చెట్లు, చామంతి పూల చెట్లు ఇవంతా వేసినాము. ఇప్పుడు వానకాలం కదా, బాగా చిగిరి ఉన్నాయి అంతా చెట్లు. దాసోలం చెట్లు కూడా ఫుల్ మొగ్గులు ఉన్నాయి. ఇప్పుడు నేనైతే తరకారీ సాగు ఏం ఎట్లా చేయాలని చూపిస్తాను. తరకారీ సాగుకు ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని, దాని వెజిటేబుల్స్ అంటే బీన్స్, క్యారెట్, గడ్డ కోసు, కొంచెం మొలకొచ్చిండేది పెసలు పెసలు ఇవన్నీ వేసుకొని కుక్కర్లో విజిల్ కూగించుకున్నాను. దానికి మసాలాకి ఏమేమి కావాలంటే టెంకాయి, శనగపప్పు, మిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం తెల్లగడ్డ, శుంఠి ఇవంతా వేసుకోవాలా. వేసుకొని మిక్సీలో రుబ్బుకోవాలా దాన్ని. తిరుగుబాతుకి ఎర్రగడ్డ, కరివేపాకు, టమోటా పెట్టుకోవాలా. మిక్సీలో ఇట్లా రుబ్బి పెట్టుకోండి దాన్ని. మళ్ళీ ఫస్ట్ బాండ్లీ పెట్టుకోవాలా స్టవ్ మీద, నూనె వేసుకోవాలా. నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలా, కొంచెం సాసులు యాడ్ చేసుకోవాలా. సాసులు చిటపట అన్ని ఇంకా దాంట్లోకి ఎర్రగడ్డ యాడ్ చేసుకోవాలి, కరివేపాకు, ఎర్రగడ్డ. అది కొంచెం గోల్డెన్ ఫ్లే కలర్ వచ్చినాక దాంట్లోకి టమోటా యాడ్ చేసుకోవాలా. ఈ లోపల నేను పెట్టింది విసులు తరకారీ పెట్టింది కదా, అది కూడా కుక్కర్ విజిల్ అయింది. ఈ టమోటా చూడండి కుక్ అయింది, టమోటా కొంచెం మెత్తగా అయింది. రుబ్బి పెట్టుకోండి అది కారము, దాన్ని వేసుకుని దీంట్లోకి నీళ్ళు చాలా యాడ్ చేసుకోకూడదు మనము. దాని ఎందుకంటే రుబ్బి కుక్కర్ కూగించుకుండేది ఉంటుంది, దాంట్లోనే నీళ్ళు చూడు ఇది ఉడికింది. ఇట్లా చాలా ఉడికించుకోకూడదు, ఒక విజిల్ కొట్టేసుకుంటే చాలు. ఈ నీళ్ళు ఇది అంతా యాడ్ చేస్తాం కదా, ఆడికాడికి బ్యాలెన్స్ అవుతుంది. అందుకే నీళ్ళు చాలా యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు తరకారీ ఉడికించుకునేది కూడా యాడ్ చేసుకున్నాను నేను దీంట్లో. ఇప్పుడు సరిపోయినంత ఉప్పు వేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుంటే ఇది రెడీ అవుతుంది. పెనం పెట్టుకున్నాను సెట్ దోశ చేసుకుందాం అనేసి. మామూలు దోశ పిండి ఉంటుంది కదా, దోశ పిండిలో సెట్ దోశ కట్టే కొంచెం దప్పగా పోసుకున్నాను. దానిపైన కొంచెం క్యారెట్, కొత్తిమీర వేసుకుంటే తినేదానికి బాగుంటుంది. పిల్లలకి ఏమన్నా ఇచ్చినా కూడాను కొంచెము తినేదానికి బాగుంది, చూసేదానికి బాగుంది అనేసి తింటారనేసి దాన్ని యాడ్ చేసుకున్నాను. చూసేదానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇది ఇప్పుడు ఇది రెడీ అయింది, దీన్ని ఎత్తుకున్నాను. ఇంకొక పక్క మనకు కావాలంటే కాల్చుకోవచ్చు, వద్దంటే తీసేయచ్చు. ఒకటి వస్తుందా లేదా అని ఫస్ట్ ట్రై చేశాను, బాగానే వచ్చింది. తర్వాత ఇంకా ఒకటి వేసుకున్నాను, అది కూడా బాగానే వచ్చింది. మనము లోప సెట్ దోశ ఒకే పక్కే కాల్చుకుంటాం కాబట్టి దాని మీద ప్లేట్ మూసుకుంటే బిర్యానీ ఉడుకుతుంది. అది అయ్యే లోపల సాంబారు సాగు కూడా ఉడికింది. ఇప్పుడు ఇంకొంచెం ఇది ఉడికాయి నుంచి దాని మీద లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అవుతుంది సాగు. ఇది ఆరితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇది సెట్ దోశ సాగు సూపర్ కాంబినేషన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీదే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి.